Yuva News.
Vakadu తహసీల్దార్ సయ్యద్ ఇక్బాల్ అధ్యక్షతన జరిగిన ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని సంచలన వ్యాఖ్యలు చేశారు. వాకాడులో పేదవాడు ఎదగకూడదని, ఒకరి నాయకత్వంలోనే బతకాలనే పాత ఆలోచనలు ఇక సాగవని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. కాలం మారింది, ప్రతి పేదవాడికి తిరగబడే శక్తి ఉంది. నా బలం, నా ధైర్యం నా పేద ప్రజలే. గత వైసీపీ ప్రభుత్వంలో మీరు చేసింది ఏంటి? అభివృద్ధి ఎక్కడా? కేవలం ప్రజలకు అండగా ఉన్న మా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం తప్ప మీరు సాధించిందేమీ లేదు అని ఎమ్మెల్యే ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు కొవ్వూరు మధుసూదన్ రెడ్డి, సీనియర్ నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి, దువ్వూరు జనార్దన్ రెడ్డి, అజిత్ కుమార్ రెడ్డి, హరీష్ నాయుడు మరియు ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అట్లాగే ముఖ్యంగా ఏందో రకరకాల ప్రెస్ మీట్లు, ఎందుకు ప్రెస్ మీట్లు అర్థం కాదు. మీ ఊళ్ళలో మేము కట్టిస్తేనే ఈరోజు రోడ్లు పడ్డాయి, మేము కట్టిస్తేనే బిల్డింగ్లు పెట్టారు. అంతేగాని మీరు సొంతంగా మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో, నేను ఛాలెంజ్ చేస్తా, మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక్క పని చేశారా వాకాడు మండలంలో చెప్పండి. ఇద్దరు మా ఇంటి ముందు రోడ్డు వేశారని చెప్పండి ఎవరన్నా, ఏం మొహమాటం లేదు, మేము చెప్పుకోగలుగుతాం. అప్పుడు చెప్పుకుంటాం, ఇప్పుడు చెప్పుకోగలుగుతాం. ఏదన్నా అభివృద్ధి జరిగిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ తప్ప ఏ గవర్నమెంట్ లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే వాకాడు మండలం అంటే కాంగ్రెస్ ఫేవరు, తర్వాత వైసీపీకి ఫేవర్ అనేటువంటి మాటలు గతంలో వినిపించేవి. అయినప్పటికీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా నాయకుల సహాయ సహకారాలు తీసుకొని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మీ మీ గ్రామాల్లో చేశారు. మీ గవర్నమెంట్లో చేసినటువంటి పనులు మీకు తెలుసు, ఏమేమి పనులు చేశారో ఈ వాకాడు మండలంలో. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. అది ఏమి గుర్తుపెట్టుకోకుండా ఏదో పెద్ద మేము మేమే ఇక్కడ చేస్తున్నాం, మేమే వ్యవహారం అంటే కుదరదు. సంక్షేమ మేమే ఈ వాకాడికి ఏమైనా చేశామంటే మన హయాంలోనే, చంద్రబాబు నాయుడు హయాంలో జరిగింది తప్ప అంటే మాకు ఊహ తెలుసు. ఊహ తెలియని పెద్దలు ఉన్నారు, వాళ్ళ గురించి మేము మాట్లాడట్లేదు. ఎందుకంటే ఈ వాకాడికి వస్తే పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, కోటకు వస్తే పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు, వీళ్ళిద్దరు కూడా ప్రజలతో ఉండేవాళ్ళు, పనిచేసేవాళ్ళు. నేను వాళ్ళ గురించి నేను మాట్లాడితే పాపం మనం మాట్లాడే వాళ్ళ గురించి. మనం వచ్చిన తర్వాత మీ ధర్మాన మేము రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, ఒకసారి ఓడిపోయిన తర్వాత మనం చేసినటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా అవతల పార్టీ ఎవరు చేయలేదని చెప్పి కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు వస్తున్నారు, అయ్యా రోడ్డు అంటే ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఎవరు అడగ అడిగితే మీ కేసులు పెడతారు, లోపలేస్తారు.
దొంగ కేసులు పెడతారు, మా రౌడీ ఓపెన్ చేస్తారు. గతంలో ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? పోలీసు మీద ఫ్రెండ్లీ పోలీస్ అయిపోయింది. ఎక్కడ కూడా అప్పుడు అని చెప్పి తెలియజేస్తున్నాను. దానికి కారణం ఇక్కడ పాతప్పుడు నుంచి అందరినీ సమర్థవంతంగా తీసుకున్నటువంటి మా అధ్యక్షుడు మదన్న, అలాగే మా విజయశేఖర్ అన్న. విజయశేఖర్ అన్న పార్టీలో వచ్చినప్పుడు నుండి బ్రహ్మాండంగా వాకాడులో తెలుగుదేశం పార్టీ కంచు కోటగా మారేటువంటి పరిస్థితి ఉంది. అందరినీ మా జనార్దనాన్ని, అలాగే మా హరీష్ని, అలాగే కొత్త కొత్త వాళ్ళందరినీ కూడా పార్టీలోకి తీసుకొచ్చినటువంటి క్రెడిట్ మా విజయశేఖర్ దక్కుతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పనిచేసేటువంటి వ్యక్తి ఒకవేళ కొద్దిగా ఏదైనా హార్డ్గా మాట్లాడినా మనసు మంచిది, ఏం కావాలో అది చేసే వ్యక్తి, అబద్ధాలు చెప్పడం, ఇంకోటి చెప్పడం నాయకుడు ఉండడం మీ గొప్ప.